ఆంధ్రప్రదేశ్లో సృజనాత్మక ఆర్థిక వృద్ధి కోసం క్రియేటర్ అకాడమీని స్థాపించడానికి రెండు ప్రధాన సంస్థలతో విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ సమక్షంలో ప్రభుత్వం అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. సింగపూర్ మూడో రోజు పర్యటనలో భాగంగా రాష్ట్రంలో పెట్టుబడుల ఆకర్షణే లక్ష్యంగా గూగుల్, మురాటా, క్యారియర్, ఎస్టీ టెలీమీడియా సంస్థల ప్రతినిధులతో లోకేష్ వరుస సమావేశాలు నిర్వహించారు. ప్రభుత్వం రూపొందించిన పాలసీలు, కల్పిస్తున్న రాయితీలు, అందుబాటులో ఉన్న వనరులను వివరించారు. భవిష్యత్ అవసరాలకు తగ్గ నైపుణ్యాలతో ఏపీ యువతను సిద్ధం చేస్తున్నామని వెల్లడించారు.
మంత్రి నారా లోకేష్ నేతృత్వంలో IT, electronics శాఖల బృందం సింగపూర్లో మూడవ రోజు పెట్టుబడుల ఆకర్షణ కోసం బిజీ బిజీగా గడుపుతోంది. షాంగ్రీలా హోటల్లో జరిగిన కార్యక్రమంలో మంత్రి లోకేష్ సమక్షంలో టెజారాక్ట్ ప్రతినిధి Teja Dharma, YouTube academy India head Arjun Doraiswamy, A P I T కార్యదర్శి కాటంనేని భాస్కర్ సృజనాత్మక అభివృద్ధి ఒప్పందాలపై సంతకాలు చేశారు. సృజనాత్మక కంటెంట్ తయారీ కోసం ఏపీ ప్రభుత్వం సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ను ఏర్పాటు చేస్తుంది. పాఠ్యాంశాలు, శిక్షణ కార్యక్రమాలకు గూగుల్ సంస్థ వనరులు, సాంకేతికత, నైపుణ్యాలను అందించనుండగా టెజారాక్ట్ సంస్థ ఫిజికల్ సెటప్, నిర్వహణ, రోజువారీ కార్యకలాపాలను పర్యవేక్షిస్తుంది. స్కిల్స్, నాలెడ్జీ, వనరులు సమకూర్చడం ఈ ఒప్పందం ముఖ్యోద్దేశమని మంత్రి నారా లోకేష్ తెలిపారు. గూగుల్ తన సర్వర్ల కోసం సొంత చిప్లను రూపొందిస్తున్నందున విశాఖలోని ప్రతిపాదిత డేటా సెంటర్ క్యాంపస్లో చిప్ డిజైనింగ్ కేంద్రాన్ని ఏర్పాటు చేసే అంశాన్ని పరిశీలించాలని మంత్రి Lokesh Google cloud director Drew Benson కోరారు. ఏపీతో ఇప్పటికే ఎంఓయూలు చేసుకున్న ప్రాజెక్టులతో పాటు తాజా ప్రతిపాదనపై సంస్థ ఉన్నత స్థాయి బృందంతో చర్చించి సానుకూల నిర్ణయం తీసుకుంటామని బ్రెన్స్ తెలిపారు. గూగుల్ క్లౌడ్ లేదా సర్వర్ సరఫరాదారు దాని మరమ్మత్తు, నిర్వహణ సేవలకు గ్లోబల్ హబ్గా ఏపీని ఉపయోగించుకోవచ్చని లోకేష్ సూచించారు. బలమైన ఎయిర్ కనెక్టివిటీ, పోర్టు కనెక్టివిటీ ఉన్నందున అటువంటి కార్యకలాపాలకు ఏపీ అనుకూలంగా ఉంటుందని వివరించారు. నైపుణ్యాలను సామర్థ్యాలుగా మార్చే విద్య జీవితాంతం ఉపయోగపడుతుందని లోకేష్ అభిప్రాయపడ్డారు. సింగపూర్లో నైపుణ్యాభివృద్ధిపై జరిగిన వర్క్షాప్లో మంత్రి పాల్గొన్నారు. అంతర్జాతీయంగా వస్తోన్న సాంకేతిక మార్పులకు అనుగుణంగా ఏపీలోని వర్సిటీల్లో నైపుణ్యాభివృద్ధి కోర్సులను ప్రవేశపెడుతున్నట్లు వెల్లడించారు. బలమైన విద్యా పర్యావరణ వ్యవస్థకు సింగపూర్ సహకరించాలని కోరారు.
As a state, we believe in the uh, formula of clusterization. Um, that, that is the success. A lot of focus on renewable energy, specifically focused on electronics manufacturing, because India import bill, you know, after oil, it's electronic import. So electronics manufacturing is very important for us. Food, food processing is huge. Uh, aqua, we are number one in the world. We intend to be number one. Again, there's a lot of opportunities there. India's largest steel plant is coming to Andhra Pradesh. Now, that's one hat of mine, is attracting investments. So as I meet investors who have already invested in India or investing in Andhra Pradesh, I have this question on, you know, do you have future-ready workforce? And that's, I believe, my biggest challenge as education minister. Singapore, the kind of work that
ఏపీలోని అమరావతి, విశాఖ వంటి స్మార్ట్ సిటీ ప్రాజెక్టుల్లో Carrier heating, ventilation, air conditioning H V A C వ్యవస్థలను అమలు చేయడానికి ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని క్యారియర్ సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అరుణ్ భాటియాను లోకేష్ కోరారు. దీని ద్వారా ఇరవై ఐదు శాతం విద్యుత్ వినియోగం తగ్గి పరస్పరం ప్రయోజనకరంగా ఉంటుందని వివరించారు. వ్యవసాయ ఉత్పత్తులు, ఔషధాలు, ఆహార నిల్వ కోసం స్థిరమైన కోల్డ్ చైన్ లాజిస్టిక్ హబ్ నిర్మాణానికి ఏపీ ప్రభుత్వంతో కలిసి పనిచేయాలన్నారు. ఏపీ ప్రభుత్వ ప్రతిపాదనలపై సంస్థ సహచర బృందంతో చర్చించి సానుకూల నిర్ణయం తీసుకుంటామని భాటియా బదులిచ్చారు. ఏపీలో మురాటా ఎలక్ట్రానిక్స్ పరికరాల తయారీ యూనిట్ ఏర్పాటు చేయాలని ఆ సంస్థ ఎండీ హిరోయికి నివాను లోకేష్ కోరారు. సింగపూర్లో జరిగిన భేటీలో భాగంగా ఇటీవల ఏపీ ప్రభుత్వం ఆమోదించిన electronics four point O policy ప్రోత్సాహకాలను వివరించారు. ప్రతిపాదనను పరిశీలిస్తామని మురాటా ఎండీ తెలిపారు. విశాఖలో S T Telemedia green energy data centre ఏర్పాటు చేయాలని ఆ సంస్థ ఇండియా హెడ్ రీతు మెహ్లావత్ కు లోకేష్ విజ్ఞప్తి చేశారు. ఉన్నత స్థాయి బృందం దృష్టికి తీసుకెళ్లి నిర్ణయం తీసుకుంటామని రీతు వెల్లడించారు.